తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని తెలుగు మహిళా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక దానవాయిపేట గానుగ వీధిలో ఉన్న సంజీవిని బ్లడ్ బ్యాంకులో నూట యాభై మంది మహిళలు రక్తదానం చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఈ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, నగర అధ్యక్షురాలు కోసూరి చండీప్రియ, అంగన్వాడీ కమిటీ రాష్ట్ర అధికార ప్రతినిధి కప్పల వెలుగు కుమారి మాట్లాడుతూ రక్తదానం ఎక్కువగా పురుషులు చేయటం చూస్తూ ఉంటామని, కానీ రాజమహేంద్రవరంలో అందుకు భిన్నంగా మహిళలు రక్తదానం చేయటం అభినందనీయమన్నారు. చంద్రబాబు నాయుడు లాగానే లోకేష్ కూడా మంచి విజన్ ఉన్న నాయకుడని, తమ భవిష్యత్తు నాయకుడు ఆయనేనన్నారు. యువగళం పేరిట ఆయన నిర్వహించిన పాదయాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారని, ప్రతి చిన్న విషయాన్ని, సమస్యను ఆయన క్షుణ్ణంగా పరిశీలించారన్నారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం తథ్యమని, ప్రతి సమస్యకు లోకేష్ పరిష్కారం చూపిస్తారని అన్నారు. టీడీపీ నగర ఉపాధ్యక్షులు ఉప్పులూరి జానకి రామయ్య, కార్యనిర్వాహక కార్యదర్శి ద్వారా పార్వతీ సుందరి, తెలుగు మహిళలు మీసాల నాగమణి, గొర్రెల సత్యరమణి, కూరాకుల తులసి, కానేటి కృపమణి, సింహ నాగమణి, కోన సత్య, కర్ణం లక్ష్మీనాయుడు, దంగేటి అన్నవరం, అప్సరి, తుళ్లి పద్మ, మోత నాగలక్ష్మి, బర్లా గిరిజ, దొంగ నాగమణి, కె శ్యామల తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ యువ కిషోరం, మా అందరి యొక్క భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజుని పురస్కరించుకొని రాజమహేంద్రవరంలో అనేకమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే మా రాజమహేంద్రవరం మహిళా కమిటీ బ్లడ్ డొనేషన్ క్యాంపుని నిర్వహించడం జరిగింది. బహుశా ఏ రాజకీయ పార్టీలో కూడా మహిళలు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అన్నది మనం చూడబోం. కానీ మా మహిళా సోదరిమణులు ఈ రోజున లోకేష్ గారు మా బాబు పుట్టినరోజు కాబట్టి మేము అందరూ చెయ్యాలని అనుకోవడం, నిశ్చయించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ముందుకు రావడం, మొట్టమొదటిసారి ఎవరు ఇచ్చిన వాళ్ళు కూడా ఈరోజు రావడం, మరి మంచి సంఖ్య, సుమారు ఇప్పటికే ఒక ఇరవై ఐదు మంది దాకా అయ్యారని అంటున్నారు. మంచి సంఖ్య బ్లడ్ డొనేషన్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం. వాళ్ళ అన్న లోకేష్ గారి పట్ల, వాళ్ళ తమ్ముడు లోకేష్ గారి పట్ల ఈ విధంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటడం అన్నది చాలా ఆనందాన్ని కలిగించింది. అలాగే సాయంత్రం కూడా ఆజాద్ చౌక్లో మైనార్టీ సోదరులందరూ కూడా సోదరిమణులు కలిసి ఒక వేదికను ఏర్పరచుకొని వారి యొక్క సంక్షేమ అభివృద్ధి కోసం గతంలో తెలుగుదేశం ఉన్నప్పుడు ఏం జరిగింది, ఈ నాలుగున్నర సంవత్సరాలుగా వాళ్ళకి జరిగింది ఏమిటి అన్న దాని మీద చర్చించి తదుపరి లోకేష్ గారి యొక్క వేడుకలను కూడా చాలా ఘనంగా జరుపుకోవాలని కూడా సాయంత్రం నిశ్చయించడం జరిగింది.
ఈ రోజు మా యువ నాయకులు, యంగ్ టైగర్, యువతకి ఆదర్శవంతుడు, మా అందరికీ కూడా అక్క చెల్లెలకి ఆదర్శవంతుడు. ఈ రోజు ఒక కొడుకుగా, ఒక బిడ్డగా ఈ రోజు మేము మన లోక మా లోకేష్ బాబు గారు పుట్టినరోజులు మా మహిళలు టౌన్ తరఫున తెలుగు మహిళలందరం జరుపుకుంటున్నాం. మరి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో మరి మా మా లోకేష్ బాబు కుటుంబం ఉండాలని వాసి మన ఓకే లోకేష్ బాబు నుండి రే నుండి నూరేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించడానికి ఆయన చాలా అవసరం రాష్ట్రానికి.
ఈరోజు.
కనుక మేమందరం కూడా మా మా లోకేష్ బాబుని ఆశీర్వదిస్తున్నాం.
రోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రి సిటీ నుంచి మహిళలు మరి పెద్ద ఎత్తులో వచ్చి పెద్ద ఎత్తులో వచ్చి రక్తదానం చేశారు. లోకేష్ బాబు గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని ప్రతి ఒక్క మహిళలు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.